ఆ, బాగా అలవాటు చేస్తున్నారు.
మీదకి ఎక్కేస్తుంది, మీదకి ఎక్కేస్తుంది.
ఎక్కేస్తుందా? ఎక్కించుకుంటే ఎక్కుద్ది, ఎక్కించుకుంటే ఎక్కదా? మంచి అలవాట్లే చేస్తున్నారు. పెంచుకుంటున్నారా మీరు దాన్ని? ఎప్పటి నుంచి పెంచుతున్నారేటి? ఆ? పెంచుకుంటున్నారా ఎప్పటి నుంచి?
ఏంటి లేదు అక్కడ. ఆగు ఆగు ఆగు.
ఆగండి.
తినకూడదు.
ఏం లేదు, ముక్కలేదా?
ముక్క
ముక్కలేక నచ్చట్లేదా? కాకరకాయ పెడితే మీకే నచ్చట్లేదు, దానికే నచ్చుద్ది. అది చూడు తోక చూడు ఎలా ఊపుతుందో. ఏమ్మా ఇప్పుడు దాకా పెట్టు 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 అన్నావు, పెట్టిన తర్వాత తినవే. ఏమంటుందండి మీకు తెలుస్తుంది కదా దాని భాష.
శుభ్రం నన్ను అడుగుతుంది.
రేపు రేపు ఎలాగ మాసం కూర ఆదివారం కదా.
తిను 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 తిను
అయ్యో చూడండి, వీధి కుక్క అది.
తినయ్యా.
మళ్ళీ మా కుక్క గట్రా అనుకున్నారు మీరు వీడియోలో చూసేవాళ్ళు, కానీ మా వారికి దానికి పెద్ద స్నేహం అనమాట. చూసారు కదా ఎలా గారాలు పోతుందా. రేపు చికెన్ వండు అని చెప్తుందంట. నాకు అర్థం అవ్వలేదు మరి దాని భాష. చెప్పారా వండుతామని? రేపు పెందలాడ వచ్చేయమనండి భోజనానికి మరి.
అమ్మని అమ్మని అమ్మని.